రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ 16, 2025. Welcome to my channel. My channel name Mukkanna Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా పోయినాయో తెలుసుకుందాం. ఇక్కడ 22 కేజీల బాక్సు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ చూసుకుంటే 175 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. నిన్నైతే 220 దాకా అమ్మకాలు జరిగినాయి. ఈరోజు కొద్దిగా డౌన్గా ఉంది. ఇంకా ఆక్షన్ రన్నింగ్ ఉంది. ఆక్షన్ పూర్తి తర్వాత మీకు మరీ ఎక్కువ అప్లోడ్ చేస్తాను. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140 దాకా ఎక్కువ యావరేజ్ అమ్మకాలు. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 60, 70 రూపాయల దాకా అమ్మకాలు జరిగినాయి. ఈ క్వాలిటీలు ఉంటే కొద్దిగా దోరలు బాగుంటే రేట్స్ అమ్ముతున్నాయి. మళ్ళీ రోజు రోజు కొద్దిగా రేట్స్ అనేది డౌన్ అవుతుంది. బయట అమ్మకాలు ఏమంటున్నారు. ఈ వీడియో అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.